పట్టాలు ఎక్కడానికి సిద్ధమవుతున్న హైడ్రోజన్ రైలు. మొట్టమొదటి హైడ్రోజన్ రైలు బోగీల తయారీ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో తయారు జరుగుతున్న సంగతి తెలిసిందే. దాదాపు ఎనభై శాతం మేరకు పనులు పూర్తయ్యాయి. ప్రపంచంలోనే మొదటిసారిగా భారత్లో పది బో పది బోగీలతో కూడిన హైడ్రోజన్ రైలును పట్టాలు ఎక్కనుంది త్వరలో. ప్రప ప్రపంచంలోనే మొదటిసారిగా పర భారత్లో పది బోగీలతో కూడిన హైడ్రోజన్ రైలు ప నడవనుంది. ఒక్క రైలు ఎనభై కోట్లతో ఉత్పత్తి ప్రారంభమైంది. కర్బన ఉద్గారాలను దృష్టిలో ఉంచుకొని కా పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించేందుకు హైడ్రోజన్ రైళ్లను పర్వత ప్రాంతాల్లో నడపాలన్నది ప్రభుత్వ ఆలోచన. మొదటి రైలు ఈశాన్య రైల్వే నార్థన్ రైల్వే దానిలో ఈ ఈ ఏప్రిల్ నెలాఖరు నుంచి ప్రజలకు సేవలు అందించే అవకాశాలు ఉన్నాయి. త్వరలోనే ట్రయల్ రన్ కూడా జరగనుంది. ఈ రైళ్ల వల్ల రెండు వేల ముప్పై నాటికి కర్బన ఉద్గారాలను జీరోకు చేరగలవని రైల్వే అధికారులు పేర్కొన్నారు. ఈ ఈ రైలు యొక్క ఈ మొదటి రైలు హర్యానాలోని జింద్ సోనిపేట మధ్య తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరం నడుస్తుంది. ఈ రైలుకు టూ హండ్రెడ్ హెచ్పి ఇంజన్ను అమర్చనున్నారు. గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో నడిచే విధంగా డిజైన్ చేశారు. గత ఏడా గత ఏడా గత ఏడాది కేంద్ర బడ్జెట్లో హై హైడ్రోజన్ రైలు ప్రాజెక్టు ప్రకటించారు. ఇరవై మూడు వందల కోట్లతో ముప్పై ముప్పై ఐదు హైడ్రోజన్ రైళ్లను తయారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు గత ఏడాది ఐసీఎఫ్లో పనులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం హైడ్రోజన్ రైలుకు పెయింటింగ్, హైడ్రోజన్ సిలిండర్ కనెక్షన్స్, ఇతర సాంకేతిక పనులు జరుగుతున్నాయి. ఈ పను ఈ పనులన్నీ ఈ నెలలోనే ముగుస్తాయని, ట్రయల్ రన్ వచ్చే నెలలో ఉంటుందని అధికారులు పేర్కొంటున్నారు. ఈ రైళ్ల వల్ల ఈ ఈ హైడ్రోజన్ రైళ్ల వల్ల కర్బన ఉద్గారాలు, శబ్దం బాగా తగ్గుతాయి. Germany, France, Sweden, U K, China దేశాల్లో హైడ్రోజన్ రైళ్లు ప్రస్తుతం సేవలు అందిస్తున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లో ఇరవై ఐదు ఇరవై మూడు వందల కోట్లతో ముప్పై ఐదు ముప్పై ఐదు హైడ్రోజన్ తయారు రైళ్లను తయారు చేయాలని గత గత సంవత్సరం నిర్ణయించింది. ఈ మేరకు గత గత ఏడాది నుంచి ఐసీఎఫ్లో పనులు ప్రారంభమయ్యాయి.
సరే.
ఇప్పుడు హైడ్రోజన్ రైలు ఒక రైలు దాదాపుగా ఎనభై శాతం పనులు పూర్తి చేసుకొని పెయింటింగ్ అండ్ సాంకేతిక సాంకేతికమైన పనులు జరుగుతున్నాయి. ఇది మన భారతదేశంలో మొట్టమొదటి రైలు, ప్ర మొట్టమొదటి హైడ్రోజన్ రైలు. పది బోగిలతో హైడ్రోజన్ రైలు ప్రారంభం ప్రపంచంలోనే మొట్టమొదటి రైలు. అంటే ఇదివరకు జర్మనీ, ఫ్రాన్స్, స్వీడన్, యూకే, చైనాలో ఉంది, కానీ పది బోగిలతో అక్కడ రైల్స్ లేవు.
సరే సరే సరే.
అయితే వీళ్ళు మన భారతదేశం హైడ్రోజన్ రైలు పైన ఒక్కొక్క రైలు పైన ఎనభై కోట్ల వరకు ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ రైలు నార్త్ అని మొదటి రైలు నార్త్ నార్త్ స్టేట్స్లోనే ప్రారంభంగా ఉంది. ఈశాన్య రాష్ట్రాల్లో దాదాపుగా మరి ఏప్రిల్ నెలాఖరులో లేదంటే మేలో కూడా ఇది పట్టాలు ఎక్కనుంది. ఇది ఫస్ట్ హర్యానాలోని జీంద్ సోనిపేట మధ్య తొంభై ఎనిమిది కిలోమీటర్ దూరం ఉన్న రెండు స్టేషన్ల మధ్య నడవనున్నట్టు తెలుస్తుంది. ఇది దీనికి రైలు యొక్క ఇంజన్ పన్నెండు వందల హెచ్పి అంటే horse power, twelve hundred horse power సామర్థ్యం గల ఇంజన్ ఈ ట్రైన్కి అమర్చారు. ఇది గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది.
సో ఇది హైడ్రోజన్ రైలు అమల్లోకి వస్తే దాదాపు రెండు వేల ముప్పై కల్లా కార్బన్ ఉద్గారాలు జీరోకు చేరుకోవాలని రైలు చేరుకోవచ్చు అనేసి రైల్వే అధికారులు తెలిపారు. చూద్దాం, ఇదొకటి, ఇది పర్యావరణకు మంచి చేసే రైలు, ఎందుకంటే జీరో పొల్యూషన్తో నడుస్తుంది. దీంతో sound pollution and air pollution కూడా తగ్గుతుంది. చూద్దాం, ఈ ఫస్ట్ రైలు అయితే దాదాపు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. త్వరలో అంటే ఏప్రిల్ ఎండింగ్ కానీ మేలో కానీ ఇది పట్టాలు ఎక్కనుంది.
I I I I.